Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ లో శుభం గార్డెన్స్ లో నూతన ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై రైతు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Manu Chowdary, additional collector Abdul Ahim, Siddipet గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, RGA member Suryavarma, Husnabad market committee chairman Tirupati Reddy, PSC chairman Shivaiah, RDO Sivamurthy, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ భారతీ చట్టంపై రైతులకు పలు అంశాలపై అవగాహన కల్పించిన అధికారులు, భూముల సమస్యల పరిష్కారానికి రైతుల సందేహాలు విస్తృతి చేసిన అధికారులు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. మీ భూములకు సంబంధించి ఈ ప్రభుత్వంలో రక్షణగా ఎలాంటి వాయిదాలకు లేకుండా ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలలో భూభారతిపై అవగాహన సదస్సు నిర్వహిస్తుందన్నారు. భూమి అంటే అదొక గౌరవం. గతంలో భూముల వివరాలు గ్రామాల వారీగా ఉండేవి. హద్దులతో సహా చెప్పే పెద్ద మనుషులు ఉండేవారు. అప్పట్లో మాటకు ఎంత విలువ ఉండేదన్నారు. సాదా కాగితాల మీద రాసుకొని అదే పత్రంగా ఉండేదని, తర్వాత రిజిస్ట్రేషన్ల ద్వారా జరిగిందన్నారు. భూముల విలువ పెరిగిన తర్వాత ఒక్కో భూమి ఇద్దరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నదమ్ముల పంచాయతీ భూముల మధ్య వివాదంగా మారిందన్నారు. ధరణి వచ్చిన తర్వాత భూములు పంచాయతీ పెరిగిందని, భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర వివరాలతో భూభారతి చట్టం తెచ్చా. భూమి అమ్ముకోవాలన్నా కొనాలన్నా పూర్తిగా వివరాలు ఉంటాయన్నారు. వారసత్వ భూముల్లో కూడా పంచాయతీ ఉంది కాబట్టి న్యాయబద్ధంగా విచారణ జరిగిన తర్వాత భూమి సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. కోర్టుల వరకు పోవాల్సిన అవసరం లేదు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ల ద్వారానే సమస్య పరిష్కారం అవుతుందన్నారు. ధరణి ద్వారా 30-40 లక్షల సమస్యలపై అప్లికేషన్లు వచ్చాయని, భూభారతి ద్వారానే ప్రతి భూమికి సమస్య పరిష్కారం అవుతుందన్నారు. ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసినా కలెక్టర్ దృష్టికి తీసుకురండని, ఎవరు కబ్జా రాజకీయాలకు అతీతంగా వాటిని కాపాడుతామన్నారు. వాటిని అభివృద్ధి కొరకు వాడతామన్నారు. ఎక్కడైనా పేదలకు భూములు దానం చేసి ఉండి దానం చేసిన వారు మళ్లీ గుంజుకున్నా అన్నిటికీ రికార్డులు ఉంటాయన్నారు. భవిష్యత్తులో భూ పంచాయతీలు ఉండవు అని ప్రభుత్వం అనేక రకాల ఆలోచన చేసి భూభారతి తీసుకొచ్చిందన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా అప్లికేషన్ పెట్టుకోమని జూన్ 2 నుండి క్షేత్రస్థాయిలో అమలవుతుందన్నారు. ఈ సమస్య ఏమున్నా అధికారుల దృష్టికి తీసుకురమ్మని, సమస్యల పరిష్కారం అయ్యే విధంగా అధికారులు చొరవ తీసుకుంటారన్నారు. భవిష్యత్తులో సమస్యలు ఉండవు అని తెలిపారు.
పత్రాలు ఈ ప్రభుత్వంలో వివాదాలకు తావు లేకుండా, ఇబ్బంది లేకుండా ఉండేటువంటి చట్టాన్ని, చట్టం గురించి మీకు అవగాహన కలగాలి అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈరోజు హుస్నాబాద్ మండలంలో జరుగుతోంది. మీ అందరికీ తెలుసు, భూమి అంటే మనిషికి ఒక ఆత్మ గౌరవం. గ్రామంలో భూమి అంటే ఒక గౌరవం మనందరికీ. ఆ భూమికి సంబంధించినటువంటి పేపర్లు, విభేదాలు పంచాయతీలో పడితే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.